V T V.
Okay, right.
Shri గురుభ్యో నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ రాజీవ్ గాంధీ నగర్ బస్తీ భక్త మహాశయుల విజ్ఞప్తి. తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున శ్రీరామనవమి సందర్భంగా మన యొక్క దుర్గా భవాని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ సమక్షంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా తిలకించి తీర్థప్రసాదం స్వీకరించి ఆ యొక్క రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులకు మనవి చేయడం అవుతుంది. జై శ్రీరామ్.